సైబర్ క్రిమినల్స్ రెచ్చిపోతున్నారు. ఒక చిన్న కాల్తో అమాయకుల బ్యాంకు ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో ఓ రిటైర్డ్ హెడ్ మాస్టర్కు కాల్ చేసి ఏకంగా 93 లక్షలు కొట్టేశారు. ఆమె ఖాతా నుంచి 10 సార్లు డబ్బు డ్రా చేసుకున్నారు కేటుగాళ్లు. అంతా అయిపోయాక మోసపోయామని పోలీసులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు.
డిజిటల్ అరెస్ట్ సైబర్ క్రిమినల్స్ కు ఇదో ఆయుధం. అమాయకులు, చదువురాని వారు దొరికితే చాలు సైబర్ కేటుగాళ్లు ఈ పదాన్ని వాడేస్తుంటారు. మిమ్మల్ని అరెస్టు చేస్తాం లేదా మీరు డిజిటల్ అరెస్టులో ఉన్నారు అంటూ హడావిడి చేస్తారు, బెదిరించేస్తారు. ఈ మధ్య చదువుకున్న వాళ్లు వృద్ధులను సైబర్ ఫ్రాడ్స్ టార్గెట్ చేస్తున్నారు. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో ఇలాంటి ఘటనే జరిగింది. ఓ రిటైర్డ్ ఉపాధ్యాయురాలని ఇలాగే బురడి కొట్టించి ఏకంగా 93 లక్షలు కొట్టేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడుకు చెందిన 64 ఏళ్ల విశ్రాంత ప్రధానోపాధ్యాయురాలు కాకరపర్తి రాజరాజేశ్వరి సైబర్ మోసగాళ్ల వలలో చిక్కింది. జూలై 25న ఆమెకు ఓ వీడియో కాల్ వచ్చింది. పోలీస్ డ్రెస్లో ఉన్న ఓ వ్యక్తి కర్ణాటక గాంధీనగర్ ఎస్ఐని అంటూ పరిచయం చేసుకున్నాడు. మీ ఆధార్ నంబర్తో ఒక వ్యక్తి సెల్ నంబర్ తీసుకుని అమ్మాయిలని ఏడిపిస్తున్నాడు. మేమతన్ని అరెస్టు చేశాం. మీకు 80 లక్షల రూపాయలు చెల్లించి మీ ఆధార్ కార్డు కొనుగోలు చేసినట్లుగా చెబుతున్నాడు. ఆ మొత్తం మీ ఖాతాకు జమ చేశానంటూ మాకు ఆధారాలు చూపించాడు. అతను చెప్పిన దానికి అప్పటికే రాజరాజేశ్వరి హతాశురాలయ్యింది. కానీ అతడు తన సంభాషణ ఆపలేదు. నేరంలో భాగంగా మిమ్మల్ని అరెస్టు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించిందని బాంబు పేల్చాడు. దీంతో రాజరాజేశ్వరికి ఒక్కసారిగా గుండె ఆగినంత పనయ్యింది. కాస్త భయపడిందని నిర్ధారించుకున్న తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాలతో మిమ్మల్ని అరెస్టు చేసేందుకు వస్తున్నామని చెప్పాడు ఆ కేటుగాడు. కంగారు పడ్డ రాజరాజేశ్వరి తన ఆధార్ కార్డు తన దగ్గరే ఉందని, ఎవరికీ అమ్మలేదని చెప్పే ప్రయత్నం చేసిందే. అంతేకాదు, తన బ్యాంకు ఖాతాకు ఎలాంటి సొమ్ము జమ కాలేదని తెలిపిందే. రాజరాజేశ్వరి భయపడుతున్న విషయాన్ని గమనించి వీడియో కాల్లో ఉన్న వ్యక్తి బ్యాంకు ఖాతాల వివరాలు, ఓటీపీ వివరాలు తమకు పంపించాలని, పూర్తి స్థాయిలో తనిఖీ చేసి తప్పు లేదని తేలితే వదిలేస్తామని చెప్పాడు. లేకుంటే చిక్కుల్లో పడతారని బెదిరించాడు. ఈ కేసు విషయం ఎవరికైనా చెబితే వాళ్లను అరెస్టు చేస్తామని హెచ్చరించాడు. దీంతో తీవ్ర భయాందోళనకు గురైన ఆమె తన ఖాతాల వివరాలను వారికి చెప్పింది. బంగారం తాకట్టు పెట్టి మరీ దఫాదఫాలుగా తన ఖాతాలో 98 లక్షలు జమ చేసింది. ఆ మొత్తాన్ని అవతలి వ్యక్తి నెల రోజుల్లో 10 సార్లు డ్రా చేసేశాడు. ఆ తర్వాత నుంచి ఆ వ్యక్తి ఫోన్ తీయడం మానేశాడు. దీంతో మోసపోయానని గ్రహించిన ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు.
డిజిటల్ అరెస్ట్ అనే పేరుతో ఒక గత నెలలు బట్టి కూడా ఆమెకి వీడియో కాల్స్ చేసి డిజిటల్గా అరెస్ట్ చేస్తూ ఉన్నాం మిమ్మల్ని, మీ మీద ఒక ఆధార్ కార్డు ఒక సస్పీషియస్ అకౌంట్లో మీ ఆధార్ కార్డు మీది రావడం జరిగింది, మీ అమౌంట్స్ అన్నీ కూడా బ్లాక్ చేస్తాం, మీ అకౌంట్లో ఉన్న అమౌంట్స్ అన్నీ కూడా మేము చెప్పిన అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయండి, అవి జెన్యూనా కాదో వెరిఫై చేసి తర్వాత మీకు మళ్ళీ రీఫండ్ చేస్తామని చెప్పి ఆమెని నమ్మబలికి భయపెట్టి బెదరేసేసేటప్పటికి ఆమె దగ్గర ఉన్న అమౌంట్ సుమారు 93,25,000 రూపాయలు వాళ్ళు చెప్పిన ఫ్రాడ్స్ చెప్పిన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందండి. ఎవరు కూడా దీంట్లో ఇటువంటి డిజిటల్ అరెస్ట్ అనేది చేసి చెప్తారో అనేటువంటి నమ్మవద్దు.
ప్రస్తుతం సైబర్ క్రైమ్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఎవరికి పడితే వాళ్లకు బ్యాంకు వివరాలు, ఓటీపీలు అసలే ఇవ్వవద్దని పోలీసులు చెబుతున్నారు. అంతేకాదు, అసలు డిజిటల్ అరెస్ట్ అనే ప్రక్రియ లేదని చెబుతున్నారు. ఎవరైనా అలా చెప్పారంటే ఖచ్చితంగా సైబర్ క్రిమినల్స్ అని గుర్తుపెట్టుకోవాలంటున్నారు.